యోహాన్ రాసిన ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 9వ వచనం, Book of Revelation chapter 6 verse 9, 6:9. ఆయన ఐదో ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధించబడిన వారి ఆత్మలను బలిపీఠం క్రింద సూచితిని. దేవుని వాక్యము నిమిత్తమును తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధించబడిన వారి ఆత్మల బలిపీఠం క్రింద సూచితిని. దేవుని వాక్యం కొరకు వధించబడ్డారు. Price for the word of God. వాక్యం కొరకైనా వెల క్రయము చెల్లించడానికి ఇష్టపడ్డారు. వాళ్ళు ప్రాణాలు కూడా పెట్టారంట. వాక్యం అంటే ఎంత సామర్థ్యమైంది. మనకు వాక్యం అంటే లెక్కే లేదు. బైబిల్ మనం తెచ్చుకుంటాం. కొంతమందికి బైబిల్ అంటే తలదిండు, కొంతమందికి బైబిల్ అంటే దయాలు రాకోకుండా సాయం చేస్తాను పక్కన పెట్టుకునేవాళ్ళు, కొంతమందికి బైబిల్ అంటే మొబైల్ ఫోన్, కర్చిపు, కీసు అన్నీ మోసేది, కొంతమందికి బైబిల్ అంటే మోకాళ్ళు మోచేతులు మోసేది, కొంతమందికి బైబిల్ అంటే ఏదో అలా పక్కన పడేసే పుస్తకం, కొంతమందికి బైబిల్ అంటే పర్స్, దాంట్లో డబ్బులు పెట్టుకుంటే ఎక్కడ పోవని అనుకుంటారు. ఎవరు చెప్పారు దాంట్లో డబ్బులు పెట్టుకుంటే ఎక్కడ పోవని? నువ్వు బైబిల్లో పెట్టుకుంటావని వేరే వాళ్ళకి తెలియదు అనుకుంటున్నావా? బైబిల్లో కొంతమంది సర్టిఫికెట్లు, జిరాక్స్ కాపీలు అన్నీ పెట్టింటారు. అదేంటంటే కొంతమందికి file. Bible is Bible. Bible అంటే బైబిలే, అది ఫైల్ కాదు. నీ సర్టిఫికెట్లు అన్నీ పెట్టడానికి, రేషన్ కార్డు పెట్టడానికి, ఎలక్ట్రిషియన్ కార్డు పెట్టడానికి, ఏటీఎం కార్డు పెట్టడానికి, 10th class mark list పెట్టడానికి అదేం ఫైల్ కాదు. ఫైల్ కొనుక్కో. దీంట్లో పాటల పుస్తకం పెట్టడానికి ఇదేం పాటల పుస్తకం వచ్చే సంచి కాదు. పాటల పుస్తకం పెట్టొద్దు, డబ్బులు పెట్టొద్దు. దీంట్లో డబ్బులు పెట్టడానికి పర్సలు కొనుక్కో. This is Bible. అనేక సార్లు మనకు బైబిల్ విలువ తెలియదు. అందుకే వచ్చిన వెంటనే ఇలా బైబిల్ పడేస్తాం, దాని మీద పాటల పుస్తకం, దాని మీద డైరీ, దాని మీద తాళాలు, దాని మీద మొబైల్ ఫోన్, దాని మీద ఖర్చు పెట్టి, ఆహా నేను అంత గొప్ప చూడు, పాల్వంచలో నన్ను మించిన వాళ్ళు సిగ్గు అనిపించట్లేదా? This is word of God. It should have a top priority in our life. Bible is Bible. నువ్వు తెచ్చే పాటల పుస్తకమైనా, డైరీ అయినా, మొబైల్ ఫోన్ అయినా, తాళపు చెవులైనా ఏదైనా సరే నువ్వు బైబిల్ మీద పెట్టడానికి ధైర్యం చేయొద్దు. ఆ వాక్యము యేసుక్రీస్తు. యేసుక్రీస్తు మీద పోయి మొబైల్ ఫోన్ పెడతావా, ఖర్చు పెడతావా, తాళాలు పెడతావా, డైరీ పెడతావా? ఎంత ధైర్యం నీకు, ఎన్ని గుండెలు నీకు, ఎంత కాలం నుండి పాల్వంచి బెరాకలోనికి వస్తున్నా, ఏమనుకుంటున్నావు నువ్వు? దేవుని వాక్యం అంటే ప్రాణాలు పెట్టారయ్యా. నీ చేతిలో ఉన్న 66 పుస్తకాలు కలిగి నీ బైబిల్ మనుషుల యొక్క రక్తము, ముద్ర, రక్త మరకలు. ఇలాంటి బైబిల్ దేవుడు మన చేతికి ఈ దినాన్ని ఇస్తే దీన్ని అసభ్యంగా వాడటానికి ఎంత ధైర్యం నీకు, ఎన్ని గుండెలు నీకు, ఎంత కాలం నుండి నువ్వు ఇలాగ చేస్తున్నావు?
ఈ రాత్రి దేవుని యొక్క వాక్యం నీ దగ్గరికి వస్తుంది, జాగ్రత్త. దేవుని వాక్యం తాటాడొద్దు. దేవుని వాక్యం బైబిలే కదా అని అనుకోవద్దు. చూస్తూ చూస్తూనే ఉంటావు కదా అనుకోవద్దు. It should have its own sanctity. మీలో చాలామంది ముస్లిమ్స్ని చూసింటారు, వాళ్ళు అసలు చేత్తో కూడా పట్టుకోవటానికి ఇష్టపడే వారు పవిత్ర గ్రంథాన్ని ఆ చెక్కల మీద బట్టి చక్కగా దాన్ని పవిత్రంగా చూసుకున్న తర్వాత దాన్ని మూసేస్తారు. ఒక సామాన్యమైన వ్యక్తులకు అలాగ వాక్యం వారి యొక్క గ్రంథం అంటే అంత మక్కువ ఉంటే మరి మన గ్రంథం అంటే మనకెందుకు మక్కువ ఉండకూడదు? ఎందుకు నీకంత నిర్లక్ష్యము? ఎందుకు కాళ్ళ దగ్గర పెట్టుకుని ఉంటావు? కొంతమంది లేచి నిలబడి మనం పాటలు పాడుకుందాం, మీ బైబిల్ తీసుకుంటే బైబిల్ని ఇలాగే జరిపొస్తుంటారు. ఏం అంత ఎక్కువైందా నీకు? బైబిల్ తీసుకుని పక్కలో పెట్టుకోలేవా? నువ్వు లేచి నిలబడినప్పుడు నీ బైబిల్ ఎక్కడుంది? నీ కాళ్ళ దగ్గర ఉంది. గుర్తుందా? నీవిచ్చే డబ్బులకి ఇచ్చే విలువ బైబిల్కి ఇట్లేదు, బంగారానికి ఇచ్చే విలువ డబ్బు బైబిల్కి ఇట్లేదు, నీ వస్త్రాలకి ఇచ్చే విలువ బైబిల్కి ఇట్లేదు, నీ మొబైల్ ఫోన్కి ఇచ్చే విలువ బైబిల్కి ఇట్లేదు. ఇది వాస్తవం కదా? నీ కంటికి చూస్తే రెబాన్ గ్లాసులు వేలు ఖర్చు చేసి పెట్టుకున్నావు, నీ చేతికి చూస్తే వేలు ఖర్చు చేసే బ్రాస్లెట్ ఉంది, నీ రిస్ట్కి చూస్తే రోలెక్స్ లక్షలు విలువ చేసే వాచ్ ఉంది, నీ దేహానికి పైనుండి కింద దాకా చూస్తే brand Raymonds the complete man since 1925 dress వేసావు, కాళ్ళకు చూస్తే బ్రాండ్ లోటో షూ రెబక్ షూ వేసావు, జోబులో చూస్తే వ్యాలెట్ పర్సులు అన్ని కనిపిస్తున్నా, పైనుండి కింద దాకా నిన్ను ఒక్కసారి లెక్కేస్తే నువ్వు వేలు పలుకుతావు, లక్షలు పలుకుతావు. కానీ విచారకరమైన సంగతి ఏంటంటే నీ చేతిలో ఉన్న బైబిల్ చూస్తే సినిగిపోయింది, 90 రూపాయలు ఎర్రాచ్చగలిగిన బైబిల్ పట్టుకున్నావు. సిగ్గు అనిపించట్లేదా? ఎందుకంత కాస్ట్లీ డ్రెస్ వేసావు అంటే జవాబు ఏం చెప్తావు? ఏం చెప్తాం జవాబు? రిచ్గా కనిపించాలి కదన్నా, నా డిగ్నిటీ మెయింటైన్ చేయాలి కదన్నా, I'm engineer, I'm a doctor, I'm officer, I should maintain my dignity. మరి నువ్వు ఇంజనీర్ అయినా డాక్టర్ అయినా బ్రాండ్ వస్త్రాలు వేసుకుంటున్నావు, అలాగే బ్రాండ్ బైబిల్ కొనొచ్చుగా. మార్కెట్లో అందుబాటులో ఉన్న బ్రాండ్ బైబిల్, కాస్ట్లీ బైబిల్ నువ్వు కొనటానికి ధైర్యం చేయకపోతే మార్కెట్లో అందుబాటులో ఉన్న మీకు విలువైన వస్తువులు, విలువైన బట్టలు కొనటానికి ధైర్యం చేయడానికి మీ చేతులు ఎట్లొచ్చినాయి? ఏ పర్సులో నుండి డబ్బులు తీసి నీ బట్టల కొరకు, బంగారం కొరకు, మొబైల్ ఫోన్ కొరకు, బ్రాస్లెట్ కొరకు, షూస్ కొరకు కొంటున్నావో అదే చేతిలో నుండి మార్కెట్లో లభ్యమయ్యే కాస్ట్లీ బైబిల్ కొనడానికి ఎందుకు నీ చేతులు రాలేదు? అర్థమేంటి? You are not considering this as a rich. ఈ బైబిల్ నీకు ఉంటే ఉండే ఊడితే ఊడే అనే దృక్పథంతో నీవు ఉన్నావన్న సంగతి నీకు అర్థం కావట్లేదా? కొంతమంది గిద్యోను బైబిల్ తీసుకొని వస్తుంటారు. గిద్యోను బైబిల్ నీకు కాదు, వాళ్ళు నీ కొరకు కాదు ఖర్చు పెట్టేది. వాళ్ళు ఎవరి కొరకు ఖర్చు పెడుతున్నారు అనుకున్నారు? యేసు ప్రభుని ఎర్రగాని వాళ్ళ కొరకు గిద్యోను బైబిల్. నీ దగ్గర గిద్యోను బైబిల్ ఉంటే నువ్వు యేసు ప్రభుని ఎరిగింటే మొట్టమొదటి చేయాల్సిన పని ఏంటంటే అది ఇంట్లో పెట్టి ఒక కొత్త బైబిల్ కొను. నీ దేహములో ఉన్న పైనుండి కింద దాకా వస్తువుల సామాగ్రి అంతా లెక్కించినప్పుడు నీ చేతిలో ఉన్న బైబిల్ ఆ వస్తువుల యొక్క సామాగ్రి విలువ కంటే తక్కువైనదంటే సిగ్గుపడు. పిల్లలకు కొంతమంది బైబిల్ కొనియరు, కొంత న్యూ టెస్టిమెంట్ ఇంకా వాళ్ళు చదువుకోరు అనుకుంటాం. సరే చదువుకోకపోతే తీసుకోవటానికి ఎందుకు? అలాగే మనం ఆ షాప్కి వెళ్ళి మనకు పిల్లలకు బట్టలు కొనిస్తారు. బట్టలు ఎందుకు కొనిచ్చారు, బైబిల్ ఎందుకు కొనియలేదంటే వాళ్ళు చెప్పే జవాబు ఏంటి? బైబిల్ చించేస్తాడు బ్రదర్, మరి బట్టలు చించేయడా?
అర్థమవుతుంది అనుకుంటే నేను చెప్పే తెలుగు భాష మీకు. మన దేవుని వాక్యం నిత్యమైనది. మన బట్టలు పోతాయి, మొబైల్ ఫోన్ పోతాయి, షూ పోతాయి, రేబాన్ గ్లాసెస్ పోతాయి, రిస్ట్ వాచ్లు పోతాయి, అన్నీ ఒక దినాన్ని పోతాయి. కానీ ఏ వాక్యము రక్త మరకలు కలిగి ఉందో ఆ వాక్యము మనల్ని భద్రపరుస్తుంది, కాపాడుతుంది. దేవా, నీ వాక్యం ఆకాశమందు నిత్యము స్థిరముగా ఉన్నది. ఈ వాక్యం కొరకు మనుషులు.